కార్గిల్ గురించి.
కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా ఎవరైతే ఐదు వందల యాభై తొమ్మిది మంది వీరోచితంగా పోరాడి వీర మంది మరణం పొందిన సైనికులకు, అమర వీరులకు జోహార్లు తెలియజేస్తూ, అదేవిధంగా ఆనాటి కార్గిల్ యుద్ధ సమయంలో పదహైదు వందల యాభై ఎనిమిది మంది క్షతగాత్రులుగా వారి యొక్క పోరాటాన్ని కొనసాగించారో వారందరికి కూడా భారతీయ జనతా యువమోర్చా తరపున వారికి శుభాకాంక్షలు, ఒక వీరో మరొకసారి వందనాలు తెలియజేస్తూ, ఈనాటి యువత వారి యొక్క మార్గదర్శాన్ని, వారి యొక్క మ్, బలిదానాలని, వారి యొక్క వీరోచిత పోరాటాలని ఆదర్శంగా తీసుకొని దేశం పట్ల, ధర్మం పట్ల భక్తి కలిగి ఉండి దేశ రక్షణకు మనమంతా కూడా ఆ, సిద్ధంగా ఉండాలి. ఈరోజు పాకిస్తాన్ అనే ఒక దుర్మార్గమైన ఒక దేశం, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న దేశం, మొన్న కూడా వారి యొక్క వంకర బుద్ధి పోనించుకోకుండా ఆ, పెహల్గాంలో దాడి చేయడం, దాని తర్వాత మన యొక్క భారతదేశం దెబ్బను చవి చూడడం కూడా ఆ, మన అందరికి కూడా తెలుసు. కాబట్టి మనం దేశంలో ఉన్నటువంటి యువకులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఏదైతే మనకు సమాజానికి ద- మన యొక్క దేశం కోసం వీరమరణం పొందిన వీరుల యొక్క త్యాగాల్ని స్మరించుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి కార్గిల్ అమరవీరులకు జోహార్లు తెలియజేస్తూ వారికి.